సుభాష్ నగర్ గ్రేవ్యార్డ్ దగ్గరికి అందరూ వచ్చి ఈ గేట్ ఇనాగరేషన్ కోసం అందరు రావడం జరిగింది. ఈ యొక్క గ్రేవ్యార్డ్ డెవలప్మెంట్ కోసము ఇక- ఇప్పుడున్న కమిటీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ అందరి సహకారం అందాలని కోరుకుంటూ, ఓ, ఇప్పుడు మన మైనంపల్లి హనుమంతరావు అన్నగారు కూడా దీనికి ఒక ముప్పై లక్షల దాకా ఆ, ప్రపోజల్ పెట్టినారు. అది శాంక్షన్ అయితే వీళ్ళు కొంచెం డెవలప్మెంట్ కోసం ఆ బాత్రూమ్స్ కానీ, కొంచెం షెడ్డు ప్లస్ గేటు, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ లైను అన్ని వర్కులు చేయించుకుందామని చెప్పి వాళ్ళ ఆలోచనతోటి ఆ, డెవలప్మెంట్ కోసము అన్న సహకారాన్ని పూర్తిగా అందించినందుకు అన్నకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు ఇక్కడ ప్రజలందరూ. ఇది నలుగురు పని కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ యొక్క డెవలప్మెంట్ కోసం అందరు సహకరించి ఏ ఇబ్బందులు రాకుండా డెవలప్మెంట్ మంచిగా సా జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా సహకరించాలని మరొకసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రమేష్ అన్న గారికి, తులసిరామ్ అన్న గారికి మరియు ఇక్కడ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.